జనగన్న జగన్ కు ఇది ఇచ్చిన ఆ ఒక్క ఛాన్సే చివరి ఛాన్స్ కావాలని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు దోపిడీ విద్వాంసే సీఎం జగన్ నైజం అని పండిపడ్డారు చదివించాలి చదువు నిర్ణయించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టాడు అక్కడి నుంచి ఒక స్ఫూర్తిని ఇచ్చాడు రెండోది ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేసిన పని ఆస్తిలో సమాన హక్కు ఇచ్చాడు పిల్లలు మీరు కూడా గుర్తుపెట్టుకోండి మీ నాన్న సంపాదించిన ఆస్తిలో మీ అన్నకో తమ్ముడికి ఇవ్వడమే కాదు మీకు కూడా హక్కుంది ఆ హక్కు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు మూడోది ఇంటికి పరిమితం కాకూడదు వేదిక పైన ఎక్కువ మగాళ్ళు ఎక్కువ ఉన్నారు భవిష్యత్తుల మగవాళ్ళ కంటే మేము ఆడబిడ్డలే ఎక్కువ ఉండే రోజు వస్తుంది అందుకే సభల్లో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు రావాలనేది నా ఆకాంక్ష తొందరలో వస్తుంది రెండు వేల ఇరవై తొమ్మిదికి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కలుపుకుంటే మీరు కూడా మగవారితో సమానంగా వచ్చే అవకాశం వస్తుంది ఇది ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా స్థానిక సంస్థల్లో దేశంలోనే మొట్టమొదటిసారి ఎనిమిది శాతం రిజర్వేషన్లు సర్పంచ్లుగా లుగా ఎంపీలుగా జెడ్పీ జడ్పీ చైర్మన్లుగా ఏర్పాటు చేసింది ఎన్టీ రామారావు గారు అది చరిత్ర నేను ఒక్కసారి అడుగుతున్నా నేను డాక్రా సంఘాలు పెట్టక మలుపు ఏమమ్మా మీరు బయట వచ్చేవాళ్ళ అని మిమ్మల్ని అడుగుతున్నా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క మహిళ ఆలోచించాలి చిన్నప్పుడు మీరంతా తల్లిదండ్రుల పైన వాళ్ళు తల్లి తండ్రి ఆలోచించేవాళ్ళు ఈ అమ్మాయికి చదివించిన ఎప్పుడో ఒక అయ్య చేతుల్లో పెట్టాలి కాబట్టి చదివించకపోయినా పర్వాలేదు పెళ్లి చేసి వదిలించుకుంటామని ఆలోచించే రోజుల వెమన్నా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా పెద్ద అయిన తర్వాత భర్త ఆధిపత్యం భర్తలు చెప్పేవాళ్ళు నీకేమీ తెలియదు నువ్వు వంట చేయి పిల్లలకు తిండి పెట్టు అని పెద్దవాళ్ళు మీ భర్తలు చెప్పేవాళ్ళు ముసలవాళ్ళు అయిన తర్వాత మీ పిల్లలు మళ్ళా మిమ్మల్ని కంట్రోల్ చేసేవాళ్ళు అమ్మా నీకేం తెలియదులే నువ్వే నా కొడుకుని చూసుకో నేను మొత్తం తిరుగుతాను అని చెప్పే పరిస్థితికి వచ్చారు నేను ఆలోచించాను యాభై శాతం జనాభాలో ఆడబిడ్డలున్నారు మీరు పని చేయకపోతే మీకు ఆత్మగౌరవం లేకపోతే ఈ సమాజానికి మంచిది కాదని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అందుకే నేను డాక్రా సంఘాలు పెట్టానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను డాక్రా సంఘాలు పెట్టినప్పుడు చాలా మంది నిఘతాలు చేశారు ఏదో మీ చంద్రన్ ఉన్నాడు మీకేదో చెప్తున్నాడు మీరు కూడా సంఖలో బ్యాగ్ చేసుకొని తిరుగుతున్నారు ఏమొస్తుందని వస్తుందని చెప్పారు కానీ నేను ఒకే మాట ఇచ్చాను మీరు ధైర్యంగా ఉండండి ఎవరిని అడిగితే నా పేరు చెప్పండి ముందుకు దూస్తే బొమ్మని మా ఆడబిడ్డలకు అధికారం ఇచ్చిన పార్టీ అధికారం ఇచ్చిన వ్యక్తి నేనే అవునా కాదా పొదుపు ఉద్యమం నేర్పించారు రూపాయి మీరు కానీ పొదుపు చేస్తే నేను రూపాయి రివాల్వింగ్ ఫండ్ ఇచ్చా అది కార్పస్ తయారు చేస్తాం పసుపు కుంకమ ద్వారా పదివేల రూపాయలు ఒక్కొక్క మహిళకు ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ వడ్డీ కూడా వడ్డీ లేని రుణాలు ఇచ్చి మీకందరికీ లోన్స్ ఇప్పించి మీ ద్వారా డబ్బులు సంపాదించి మీ కుటుంబానికి ఆర్థిక మంత్రిగా ఉండేదిగా మీ పెద్దమునుడిగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా ఆలోచించండి ఇలాంటి ఒకటి రెండు కాదు నేను చాలా కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు అప్పట్లయితే ఇదే మరి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టేవాడిని మీలో చైతన్యం తీసుకొచ్చేవాడిని తద్వారా ఈరోజు చూస్తే మహిళలు బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు నేను ఆ రోజు ఒక పని చేశాను ఒక నిర్ణయం జీవితాల్లో ఎంత మార్పు తీసుకొస్తుందో ఇక్కడుండే ఆడపిల్లలే సాక్ష్యం నేను ఆ రోజు ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టారు నాకు మగపిల్లలు ఒక మాట అడిగారు సార్ మీరంతా ముప్పై మూడు శాతం పెట్టారు మెరింట్లో ఎక్కువ వస్తారు రెండు కలిపితే అరవై శాతం ఆడబిడ్డ వస్తారు మేము నలభై శాతాన్ని కుదిలిచిపోతున్నాం